హాయ్ పిల్లలు, చిట్టి పొట్టి చిన్నారుల కోసం వినూత్నమైన పద్ధతిలో చక్కటి కథల్ని అందించడానికి ఇష్టపడే మన సంతుమామ ఈరోజు కూడా ఓ చక్కటి కథని సిద్ధం చేసేశారు. మరి ఆ కథ పేరే ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
అనగా అనగా కేయూరసీమ అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని మయూరధ్వజుడు అనే మహారాజు జనరంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు. మహారాజు ఎంతో మంచివాడైనప్పటికీ అతి కోపిష్టివాడు కావడంతో రాజోద్యోగులు, రాజగురువులు, చివరకు ప్రజలు కూడా తమ సమస్యలు గాని, సలహాలు గాని, అభిప్రాయాలు గాని మహారాజు గారి ముందు చెప్పడానికి అస్సలు సాహసించేవారే కాదు. అందుచేత రాజ్యంలో ఎవరైనా తమ సమస్యలను చెప్పుకోవడానికి మహామంత్రి సులోచనగుప్తుని ఎక్కువగా ఆశ్రయిస్తూ ఉండేవారు. సులోచనగుప్తుడు తెలివైనవాడే కాదు, మయూరధ్వజునికి స్నేహితుడు కూడా. అందుచేత తన శక్తి మేర రాజ్యాన్ని నడపడంలోనూ ప్రజా సమస్యలు తీర్చడంలోనూ మహారాజు గారి వెన్నంటే ఉండేవాడు సులోచనగుప్తుడు. అన్నిట్లో సమదర్శనం చూపించే మన మహారాజు తన కోపాన్ని నియంత్రించుకోలేకపోవడం నాకు ఎంతో బాధగా ఉంటోంది వివేకగుప్తా అన్నాడు ఒకరోజు సులోచనగుప్తుడు తన కుమారుడు వివేకగుప్తునితో ఎంతో బాధపడుతూ. అవును తండ్రి గారు, మీరన్నది యథార్థం. మన మహారాజు కోపస్వభావం ఎప్పుడు విడనాడుతారో ఏమిటో. మరో విషయం, మన మహారాజు గారి కుమారుడు కేశిధ్వజుడు కూడా ధనగర్వం, నిర్లక్ష్యం కారణంగా ఏ విద్యను సరిగా నేర్చుకోలేకపోయాడు. కానీ తన తండ్రిగారి వద్ద మాత్రం సకల విద్యాపారంగతుడిగా నటిస్తున్నాడు. ఈ విషయం మనం ఎవరూ కూడా మహారాజు గారి వద్ద అసలు ప్రస్తావించలేకపోతున్నాము. కేయూరసీమ భావి యువరాజు ఇలా ఉండడం ఎంతో ప్రమాదకరం కదా అని బదులిచ్చాడు వివేకగుప్తుడు. ఒకరోజు మహారాజు ఇలా అన్నారు. యువరాజా, నేను మహామంత్రి కలిసి సమీప అడవులలో క్రూరమృగాలను వేటాడడానికి వెళుతున్నాము. దాదాపు మూడు రోజులు పట్టవచ్చు. నీవు వివేకగుప్తుడు ఈ రాజ్యాన్ని సంరక్షించండి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. తప్పకుండా, ఈ కేశిధ్వజుడుండగా ఒక్క కేశానికి కూడా హాని జరగదు. <laughs> అంతటి వీరుడను నేను. మీరు నిశ్చింతగా వెళ్ళవచ్చు తండ్రి గారు అన్నాడు యువరాజు.
అవునవును, నాకు తెలుసు నీ సామర్థ్యం పుత్రా అని అంటూ వేటకు బయలుదేరాడు మహారాజు మహామంత్రితో కలిసి. మూడు రోజుల తరువాత వేట ముగించుకుని వచ్చిన మహారాజు గారికి విస్తుపోయే దృశ్యాలు కనిపించాయి. ఏమిటి, సైనికులంతా ఇలా పడిపోయారు? ఏం జరిగింది? యువరాజెక్కడా అని అరవసాగాడు. ఎవ్వరి నుండి సమాధానం రాకపోయేసరికి, కేశిధ్వజ, కేశిధ్వజ, వివేకగుప్తా, ఎక్కడున్నారు మీరంతా అని బిగ్గరగా అరిచాడు. క్షమించండి మహారాజా అంటూ గాయాలతో ప్రత్యక్షమైనాడు వివేకగుప్తుడు. ఏమిటి ఈ గాయాలు అన్న మహారాజుతో, మహారాజా, నిన్న అర్ధరాత్రి మన సమీప కొండలోయల్లో ఉన్న పార్వతేయులు అకస్మాత్తుగా దాడి చేశారు. మన సైన్యం అంతా గట్టిగానే ప్రతిఘటించింది. కానీ దురదృష్టవశాత్తు. కానీ ఏమిటి, ఏం జరిగిందో చెప్పు వివేక అన్నాడు మహారాజు. మరి మహారాజా, మన యువరాజు కేశిధ్వజుడు ఏమాత్రం పోరాటం చేయకుండా వారికి లొంగిపోయాడు. మేమంతా ఎంతో ఎదిరించినప్పటికీ పార్వతేయులు మన యువరాజు గారిని అపహరించుకుని పారిపోయారు అన్నాడు వివేకగుప్తుడు. ఎంత విడ్డూరం, ఒక యోధుణ్ణి అపహరించడమా? <laughs> నమ్మలేకున్నాను. వెంటనే యుద్ధానికి సిద్ధం చేయండి, మహామంత్రి గారికి కూడా ఈ విషయం తెలియజేయండి అన్నాడు మహారాజు. మహారాజా, మనము చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాము. పార్వతేయులతో ప్రత్యక్ష యుద్ధం చేస్తే అది యువరాజు గారి ప్రాణాలకే ప్రమాదం. మన వివేకుడు ఈ రాత్రి కొంత సైన్యాన్ని తీసుకుని రహస్య మార్గం గుండా వారిపై దాడి చేసి మన యువరాజును రక్షించగలడు. నన్ను నమ్మండి, దానికి నేను పూర్తి ప్రణాళిక సిద్ధం చేశాను అన్నాడు మహామంత్రి. సరే మహామంత్రి, కేయూరసీమ భవితవ్యం నీ కుమారుని చేతుల్లోనే ఉన్నది సుమా అన్నాడు మహారాజు. చింతించకండి ప్రభు, అంతా సవ్యంగా జరగగలదు అంటూ మహామంత్రి ఇంకా ఇలా అన్నాడు. మన యువరాజు యుద్ధ విద్యలను సరిగా నేర్చుకొనలేదు మహారాజా. మీతో పాటు అందరికీ తన గురించి గొప్పలు చెప్పుకునేవాడు. మీకు చెబితే కోపంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అని ఎవ్వరము మీకు చెప్పడానికి సాహసించలేకపోయాము. దాని కారణంగానే మనకి ఈ దుస్థితి వచ్చింది. మమ్మల్ని క్షమించండి అన్నాడు మహామంత్రి. యథార్థం సులోచన, నా కోపస్వభావం వల్ల నేను రాజుగానే వ్యవహరించాను గాని మీ మనసులను గెలవలేకపోయాను. ఆ కారణం చేత యువరాజుగారు కూడా దారి తప్పారు అంటూ నిట్టూర్చాడు మయూరధ్వజ మహారాజు. వివేకగుప్తుడు ప్రత్యేకమైన సైన్యంతో ఆ రాత్రే యుద్ధానికి బయలుదేరాడు. రహస్య మార్గం ద్వారా పార్వతేయుల స్థావరానికి చేరుకుని వారిని ఓడించి యువరాజును చాకచక్యంగా విడిపించాడు వివేకగుప్తుడు. ఆ రాత్రికే వివేకగుప్తుడు యువరాజుగారిని తీసుకుని రాజ్యానికి తిరిగి చేరుకున్నాడు.
శభాష్ వివేక, నీ పోరాట పటిమ బహుశ్లాఘనీయం. నేను నిన్ను చూసి ఎంతో గర్వపడుతున్నాను అన్నాడు మహారాజు. ఇంతలో ఉత్సుకత ఆపుకోలేని యువరాజు ఇలా అన్నాడు. క్షమించాలి తండ్రి గారు, జరిగిన దానికి నేను ఎంతో సిగ్గుపడుతున్నాను. ఎన్నో డాంబికాలు పలికి మిమ్మల్ని మాత్రమే కాదు, నన్ను నేనే మోసం చేసుకున్నాను. మన వివేకుని వద్ద యుద్ధ విద్యలు అభ్యసించి మన రాజ్యానికి తగిన రక్షకునిగా మారతాను. నాకొక అవకాశం ఇప్పించరు అన్నాడు. తప్పకుండా యువరాజా, నీలో మార్పు వచ్చినందుకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. జరిగిన ఈ సంఘటన మన ఇద్దరిలోనూ మార్పు తీసుకొచ్చింది అన్నాడు మహారాజు. తండ్రిగారు, ఒకే దెబ్బకు రెండు పిట్టలు అంటే ఇదేనేమో అన్నాడు వివేకగుప్తుడు తన తండ్రికి మాత్రమే వినబడేటట్లు ఒకంత హాస్యంగా.
విన్నారు కదా పిల్లలు, కోపమందు ఘనత కొంచెమైపోవును అన్నట్లుగా ఆ మహారాజు కోపం వల్ల అతడు ఎంత మంచివాడైనప్పటికీ ఎంత అనర్థం జరిగిందో చూశారా? అంతేకాదు, అనవసరమైన డాంబికాలకి పోకుండా ఏ విద్యనైనా శ్రద్ధగా నేర్చుకోవాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఎప్పటిలాగే ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మంది చిన్నారులకు షేర్ చేయండి. మీ అమూల్యమైన మరియు విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని కథలున్న మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వారం మరింత మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాము. ధన్యవాదములు.